ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుంచి తెలంగాణ సంస్థ చెప్తాడు. అంటే నేను చెప్పాల్సింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి చాలా ఫాస్ట్గా ఉన్నమాట వాస్తవం. ఉండొచ్చు, ఉండాల్సిందే, తప్పేం లేదు. కానీ టీఆర్ఎస్ వాళ్ళు స్టార్టింగ్ నుంచే, అంటే ఈ అన్నప్రాసం రోజు ఆవకాయ పచ్చడి పెట్టినట్టుగా మొదటి నుంచి వాళ్ళు నాశనం కోసం ట్రై చేస్తున్నారు. వాళ్ళు చేసినంత 10 ఏళ్ళు ఏం చేస్తే తర్వాత విషయం. ఇప్పుడు కొత్త ఆర్గ్యుమెంట్ ఏంటంటే, నాకు విచిత్రమైన ఆర్గ్యుమెంటు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు, టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీలో కలుస్తారు, బీజేపీలో అతను గవర్నర్ అయిపోతాడు, ఇంకొకటి అతని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టీఆర్ఎస్ నామినేట్ చేస్తున్నారు బీజేపీ. బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, ఆ రేవంత్ రెడ్డి పోయి ఏం చెప్పారు వాళ్ళు? ఏం చెప్తారంటే రేవంత్ రెడ్డి పోయి బీజేపీకి వస్తారు వాళ్ళు చెప్తున్నారు. అంటే ఏ పార్టీ ఒక పార్టీ వాళ్ళు ఇంకొక పార్టీ నామినేట్ చేస్తున్నారు. ఇది విచిత్రమైన ఆర్గ్యుమెంట్. ఇది రేవంత్ రెడ్డి బీజేపీకి వెళ్తారని చెప్పేసి అని వాళ్ళు చెప్తే, టీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళు బీజేపీ చేస్తారు వాళ్ళు చెప్తే, ఇదంతా ఇది కుండపోత మార్పిడి, కుండ మార్పిడి అంటారే మన దగ్గర వాళ్ళ కుండ మార్పిడి అంటారు. ఆ కుండ మార్పిడిలాగా వీళ్ళు ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటారు. ఎందుకు చేస్తారు ఈ పని అని డైవర్ట్ చేస్తారు ఇష్యూస్ని. ఏ ఇష్యూ వస్తుంటే ఆ ఇష్యూ పైన ఎక్స్పోజ్ చేయకుండా దాన్ని డైవర్ట్ చేసే ఉద్దేశంతో పొలిటికల్ గేమ్ ఆడుతున్నారు. పొలిటికల్ గేమ్గా కావాల్సింది ఏదో లోన్లు రద్దు అన్నారు, ప్రకటించారు, దానికి లోపాలు ఉన్నాయి, ఆ లోపాలు సవరించాల్సిందే, అందరికీ ఇవ్వమని మేము కోరుతున్నాము, దాని మీద ప్రాబ్లం కాదు. తర్వాత హైడ్రా వచ్చింది.